ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజైతే మేము మన టాపిక్ వచ్చేసి పనస పండు ఫ్రెండ్స్. ఈ పనస పండు అయితే మేము నుంచి అరకు వెళ్ళాం ఫ్రెండ్స్. అరకు వెళ్ళినప్పుడు ఏమించి అక్కడ ఎక్కువగా పనస పళ్ళు, చింతపళ్ళు అవన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. సో మేమైతే పనస పండు అయితే కొన్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కొన్నదైతే నుంచి ఫస్ట్ తారీఖు అయితే కొన్నాం ఫ్రెండ్స్. అంటే ఈరోజు ఫోర్త్ కదా ఫ్రెండ్స్, అంటే మూడు రోజులు అయితే పెట్టాం దీన్ని. ఇది ముందు కాయ ఉండేది, తర్వాత ఒక సైడ్ నెడితేనే పండింది ఫ్రెండ్స్. ఎలా తెలుస్తుంది అంటే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అంతా ఎల్లో కలర్ లో ఉంది కదా ఫ్రెండ్స్. ఎల్లో కలర్ లో ఉన్నదంటే తెలిసిపోద్ది, ఇలా నొక్కితే మెత్తగా అవుద్ది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అయితే దీన్ని అయితే ఇప్పుడు కట్ చేయబోతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇప్పుడైతే మనం కట్ చేసే ముందు ఇలా మామూలు కట్ చేస్తూనే మంచి చాక్తో కట్ చేస్తూనే మంచి పాలైనా వస్తాయి ఫ్రెండ్స్. సో మనమైతే పనస పండుకున్న పాలు అయితే వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే పొడుస్తాను చూడండి, పాలు వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఇందులోకి వెళ్ళి ఒక టూ మినిట్స్ తర్వాత పాలు వస్తాయి. ఇక్కడ చూడండి, కరెక్ట్ గా ఇక్కడ పొడిచాను నేను. ఈలోపు మనం నూనె అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, తర్వాత పాలు వస్తాయి. ఇప్పుడు కొంచెం నూనె వేసుకుంటాం ఫ్రెండ్స్. మన జుట్టుకి ఎంత నూనె వేసుకుంటామో అంత నూనె వేసుకుంటాం ఫ్రెండ్స్. చెయ్యికి మరియు మన చాక్కి రాయాలి ఆ నూనె మంచి. ఇప్పుడైతే నేను నూనె అయితే రాసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ పాలు ఏమించి మనం అంటకుండా ఉండడానికి నేనైతే నూనె రాస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే నూనె రాస్తున్నాను, చాక్ కూడా రాస్తున్నాను ఫ్రెండ్స్. రాస్తాను ఫ్రెండ్స్. చూడండి, చాక్ కూర అయితే ఫుల్గా నూనె రాస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతేనేమించి నేనైతే దీన్ని కట్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, పాలు అనేవి వస్తున్నాయి. మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇక్కడ కట్ చేశాను కదా, ఇలా చాకెట్ ఏమించి ఇలా అన్నాం కదా ఫ్రెండ్స్, ఏమించి పాలు అనేవి వస్తున్నాయి చూడండి. ఇలాగైతే పాలు అనేవి వస్తాయి ఫ్రెండ్స్. అవి మనకు అంటుకోకుండా ఉండడానికైతే మనం నూనె అయితే రాసుకుంటాము. ఇప్పుడైతే ఈ పనస పండు అయితే మనం కట్ చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా దీని పైన తీయాలి. ఈ పైన అయితే తీసాం ఫ్రెండ్స్ ముందుగా. చూడండి ఫ్రెండ్స్, పాలు ఫుల్ కారిపోతున్నాయి. ఇప్పుడైనా ఇది ఇటు సైడ్ కట్ చేసేస్తాను. దీన్ని మనం మామిడి పండు కట్ చేసినట్టే కట్ చేయాలి ఫ్రెండ్స్. ఇది తగట్లేదు ఫ్రెండ్స్ అసలు. చూడండి ఫ్రెండ్స్, మనం ఇలా కట్ చేసుకోలే. పండు అయితే ఫుల్ గా తీసుకున్నాం ఫ్రెండ్స్. మనం అయితే ఇప్పుడు ఈ ఇండెక్స్ ఫింగర్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇండెక్స్ ఫింగర్ తో ఇలా లాగాలి ఫ్రెండ్స్ పైకి. ఇప్పుడైతే ఇలా వచ్చేస్తుంది.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఈ పనస పండుని అయితే తీసుకున్నాము. ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు కట్ చేసాం కదా ఫ్రెండ్స్, పనస పండుకి మనమైతే పనస తొనలు అయితే కట్ చేస్తాం ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్స్ మీరు ఇప్పుడైతే ఎంత బాగున్నాయి ఈ తొనలు అనేవి. ఇప్పుడైతే నేను ఒకటి అయితే టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను ఒకటైతే చేస్తున్నాను. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఈ తొనలు, చాలా స్వీట్గా ఉన్నాయి ఇవన్నీ. తేనె తిన్నట్టు ఉంది ఫ్రెండ్స్ ఇవన్నీ. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ చాలా బాగున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.